అందరికీ నమస్కారం, నా పేరు రామకృష్ణ. మనమైతే ఇప్పుడు పుంగనూరులో ఉన్నాం. పుంగనూరులో ఉన్నటువంటి Agricom కంపెనీకి సంబంధించి ప్రొపరేటర్ షేక్ గారు మనతో ఉన్నారు. గతంలో కూడా మనం చాఫ్ కట్టర్ గురించి చాలా వీడియోస్ అయితే కనుక షేక్ గారితో చేయడం జరిగింది. అవి ఏంటంటే 4 బ్లేడ్ 5 బ్లేడ్ చేయడం జరిగింది. ఇప్పుడు ఉన్నటువంటి చాఫ్ కట్టర్ ఏంటంటే ఇండియన్ మేడ్, మంచి హెవీ డ్యూటీ అనమాట. గతంలో ఉన్నటువంటి చాఫ్ కట్టర్ ఎంతో కొంత ఎక్కువ మేత పెట్టినప్పుడు లోడ్ పడి స్ట్రక్ అవడం లాంటివి జరిగేవి. ఇట్లాంటి ప్రాబ్లం లేకుండా ఎంత లావు మేత పెట్టినా సరే స్ట్రక్ అవ్వకుండా అయితే కనుక కట్ చేయడం జరుగుతుంది. అయితే ఇప్పుడు గతంలో ఏంటంటే ఒక 10 గేదెలు 15 గేదెలు ఉన్న వాళ్ళకైతే కనుక చాఫ్ కట్టర్ సరిపోయేవి. బాగా ఎక్కువ గేదెలు లేకపోతే ఎక్కువ గొర్రెలు మేకలు ఉన్న వాళ్ళకైతే కనుక ఈ చాఫ్ కట్టర్ బాగా అనుకూలమని చెప్పొచ్చు. అలాగే గతంలో ఉన్నటువంటి బ్లేడ్స్ కాకుండా ఇది Chromium Blade అయితే రావడం జరిగింది. ఈ మెటల్ ఏంటంటే ఎక్కువ రోజులు అరక్కోకుండా బాగా మంచి షార్ప్గా కట్ చేయడానికి అయితే ఉపయోగపడుతుందని చెప్పి షేక్ గారు చెప్తున్నారు. ఒకసారి ఆయనతో మాట్లాడి అసలు ఈ చాఫ్ కట్టర్ గురించి, దీంట్లో ఉన్నటువంటి ఫీచర్స్ ఏంటి అనే విషయాలు తెలుసుకుందాం. ఒక 6 నెలల నుంచి అయితే కనుక ఈ చాఫ్ కట్టర్ వాడుతున్నటువంటి రైతు మనతో ఉన్నారు. ఆమెతో మాట్లాడి అసలు దీని పనితనం ఎట్లా ఉందనేది కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి ముందు ఇంకా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్స్ ఎనేబుల్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు మనతో షేక్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి చాఫ్ కట్టర్ గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే సార్.
సార్, మనం కూడా గతంలో వేరే చాఫ్ కట్టర్ గురించి వీడియో చేసాము. వాటికన్నా ఇది హెవీ డ్యూటీ హెవీ మోడల్ అని చెప్తున్నారు కదా, అసలు దీంట్లో ఉన్న ప్రత్యేకత ఏంటి?
ఇంతవరకు మనం చేసిన చాఫ్ కట్టర్స్ వచ్చేసి 4 బ్లేడ్స్ 5 బ్లేడ్స్ చేసాం అనమాట.
అవును.
ఈ 4 blades 5 blades chaff cutters ఏమంటే ఒక లిమిటేషన్, ఒక 15-20 గేదెలు కానీ, 15-20 ఆవులు ఉన్న వాళ్ళకి కానీ, ఒక 50-60 గొర్రె పిల్లలు గొర్రెల ఫామ్ల వాళ్ళకి కానీ సూటబుల్గా ఉన్నాయన్నమాట.
ఓకే.
దాంట్లో ఒకసారిగా కొంచెం కొంచెం పెట్టాలి, అది కూడా లాగుతున్నాయి కానీ దాంట్లో కొంచెం కొంచెం పెట్టాలి, ఎక్కువ సార్లు పెట్టాలన్నమాట.
అవును.
ఇదేంటంటే దీంట్లో మ్యాక్సిమం ఒక్కసారికి దాంట్లో 5 టైమ్స్ పెట్టినంత దీంట్లో ఒకేసారి పెట్టచ్చు అనమాట.
Okay
ఎక్కడ కానీ స్ట్రక్కింగ్ లేకుండా ఈజీగా మూవ్ అయిపోతుంది ఇది.
okay
దాంట్లో ఒక లిమిటెడ్ ఒక 4-5 స్టెమ్స్ పెట్టిన, 4-5 కర్రలు పెట్టి, ఒక 4-5 కర్రలు లేకపోతే ఒక 5-6 కర్రలు పెడితే స్ట్రక్ అయిపోతుండే.
okay okay
దీంట్లో అలాంటి సమస్య ఏం లేదు, ఎందుకంటే ఈ డిజైనింగ్ అలా ఉందన్నమాట, ఈ గేర్ డిజైనింగ్.
okay ఓకే
దాంతోపాటు దీనికి ఇచ్చిన బ్లేడ్స్ వచ్చేసి క్రోమియం బ్లేడ్స్ ఇస్తారు. ఇప్పటి వరకు ఎవరు కానీ ఏ చాఫ్ కట్టర్లు కానీ క్రోమియం బ్లేడ్ అనే బ్లేడ్కు క్రోమియం మెటీరియల్గా ఏ చాఫ్ కట్టర్ కానీ ఏ కంపెనీ కానీ యూజ్ చేయలేదు అనమాట.
okay ఓకే.
ఇది క్రోమియం బ్లేడ్స్తో వస్తుంది.
ఏంటండి దీని వీటి ప్రత్యేకత బ్లేడ్స్?
Chromium Blade ఏంటంటే మనకు ఐరన్ కంటే, ఎస్ఎస్ స్టీల్ కంటే చాలా క్వాలిటీగా, హార్డ్గా, చాలా క్వాలిటీగా ఉంటుంది.
ఓకే ఓకే
ఆ షార్ప్నింగ్ ఏదైతే షార్ప్నింగ్ ఉంటుందో అది ఎక్కువ కాలం ఉంటుంది. సెల్ఫ్ షార్ప్నింగ్, మనం దీన్ని సపరేట్గా షార్ప్ చేయాల్సిన అవసరం ఉండదు.
ఓకే.
సో అది
మనం మేత వేస్తుంటే ఆటోమేటిక్గా దానికి పదును వస్తూనే ఉంటుంది.
అవును.
ఓకే.
ఇంతకుముందు వచ్చేసి మనం 4 blade 5 blade chaff cutters చేసాము. అది వచ్చేసి first 4 blade chaff cutter 1 year వారంటీతో వచ్చాము. తర్వాత 5 blade chaff cutter 2 years వారంటీతో ఇచ్చాము. అవి చాలా బాగా పాపులర్ అయ్యాయి అవి. కానీ బట్ మేము సప్లై చేసిన రైతులందరూ సాటిస్ఫైగా ఉన్నారు. కానీ ఆ స్టేజ్ కంటే ఎక్కువ పెద్ద ఫార్మర్స్ ఎవరైతే ఉన్నారో, పెద్ద డైరీస్ వాళ్ళు కానీ, ఒక 200-300 గొర్రె పిల్లల ఫామ్ వాళ్ళు, షిప్ ఫార్మ్స్ వాళ్ళు, బిగ్ సైజ్ ఫార్మర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు రెగ్యులర్గా మాకు రిక్వెస్ట్ చేసింది ఏమంటే, ఇది తక్కువ తక్కువ పెట్టాల్సి వస్తుంది మాకు, ఒక్కసారి ఎక్కువ పెట్టేటట్టు, ఎక్కువ పెట్టినా స్ట్రక్ కాకుండా ఈజీగా కట్ అయిపోయేటట్టు, ప్లస్ ఈవెన్ పీసెస్ దాంట్లో హాఫ్ ఇంచ్ 1 ఇంచే వస్తుండే, దీంట్లో వచ్చేసి పావు ఇంచు, ఒక హాఫ్ ఇంచ్లో ఇంకా అర్థమే వస్తుంది అనమాట.
ఓకే. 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 అవును. ఓకే. ఓకే.
పావు ఇంచు హాఫ్ ఇంచు అలా వస్తుంది.
ఓకే. దీనికి గేర్ సిస్టమ్ ఏం లేదు కదా?
ఇంతకుముందు ఉన్న వాటికి గేర్ సిస్టమ్ ఉండేది, దీనికి గేర్ సిస్టమ్ లేదు.
Okay, single setting.
Single setting, Just మనం ఊరికే ఒక గడ్డి మోపు పెడితే చాలు అది లాగేస్తుంది.
Okay. ఓకే.
ఇంతకు ముందు చెప్పిన చాఫ్ కటర్స్లో లాగా ఇది కూడా ఎండుగడ్డి మరియు పచ్చిగడ్డి కూడా కట్ చేస్తుంది, రెండు కట్ చేస్తుంది.
ఓకే. ఇప్పుడు ఇది అన్నీ కూడా చిన్న చిన్న పీసులు అయిపోతుంది.
చిన్న చిన్న పీసులు,
ఓకే.
చిన్న చిన్న పీసులు అవుతాయి ఇవన్నీ.
ఓకే. కాకపోతే ఒకటే సెట్టింగ్, దాంట్లో లాగా చిన్నది పెద్దని పెట్టుకోవటం ఏం లేదు.
సో ఒకటే సెట్, అసలు దీన్ని గేర్ చేంజ్ చేయాల్సిన అవసరం ఉండదు.
మరి దాంట్లో ఏంటంటే చిన్నదంటే మేకలకి, ఆవులకి, మేకలకినో లేకపోతే చిన్న చిన్న దూడలకి చెప్పేవాళ్ళు కదా. ఇప్పుడు ఏవైనా అన్నిటికీ ఇదే కామన్గా
అన్నిటికీ గొర్రె పిల్లల ఫాముల వాళ్ళకు కూడా ఇదే యూజ్ చేస్తారు.
ఇదే యూజ్ చేసుకోవచ్చు.
ఇప్పుడు మీరు ఇక్కడ చూసిండొచ్చు, ఇందాక మనం చూసినట్టయితే మేకలకు కూడా యూజ్ చేస్తున్నారు వీళ్ళు.
అవును, తింటున్నాయి. అవును.
సో మనకు గేదెలు ఉన్నా కానీ, ఆవులు ఉన్నా కానీ, షీప్ ఫార్మ్స్ కానీ, గొర్రెల వాళ్ళకు దేనికైనా యూజ్ అవుతుంది.
ఓకే సార్, గతంలో ఉన్నటువంటి చాఫ్ కట్టర్ లేదా రెగ్యులర్ మోడల్ ఏవైతే అందరూ వాడుతున్నారో అవి గంటకి ఎంత మేత కట్ చేస్తే ఇది ఎంత కట్ చేస్తుంది?
ఇప్పుడు 4 బ్లేడ్ వచ్చేసి మనకు యావరేజ్గా 1000 నుంచి 2000, 5 బ్లేడ్ వచ్చేసి 1500 నుంచి 2000 కిలోస్ అంటాం.
ఓకే.
ఇది మినిమం 2500 kilos per hour cut చేస్తుంది,
ఓకే. అయితే ఇప్పుడు దీంతో ఓన్లీ మేత మాత్రమే కాకుండా ఎండు మేత ఉంటుంది కొంతమంది, లేకపోతే సైలేజ్ కోసం కట్ చేసుకుంటుంటారు, ఏవైనా కట్ చేసుకోవచ్చు.
కట్ చేసేయచ్చు.
కొంతమంది మీ రాయలసీమలో డ్రై చేసిన ఆల్రెడీ మేత ముందు అన్ని రోజులు ఉండదు కాబట్టి డ్రై చేసి పెట్టుకుంటారు, అది కూడా కట్ చేసుకోవచ్చు.
అవును అవును.
ఎండు మేత ఏవైనా. ఓకే.
తర్వాత వచ్చేసి ఇది వచ్చేసి మనకు టెస్ట్ ISI tested, ఇది ఇండియన్ టెస్టెడ్.
ఓకే.
మీకు ఇక్కడ చూస్తున్నట్టయితే ఇది ఇండియన్ గవర్నమెంట్ నుంచి మనకు అప్రూవ్డ్ క్వాలిటీ సర్టిఫికేట్ ఇది దీనికి.
ఓకే. ఓకే, దీనికి ఉంది. ఓకే.
సో అంత క్వాలిటీ ప్రోడక్ట్ ఇది, ఇండియన్ మేడ్ ఇది, చైనా మేడే.
ఓకే, ఇండియన్ మేడ్ ఇది, మిగతావన్నీ కూడా చైనా.
ఇందాక ఇచ్చింది మొత్తం చైనా మేడే. 4 blade కానీ 5 బ్లేడ్స్ కానీ అన్నీ చైనా మేడే అవి.
Okay, 5 blade. ఓకే.
ఇది ఇండియన్ మేడ్, 3 years వారంటీతో వస్తుంది.
ఓకే. ఓకే. 3 years అంటే మొత్తం.
3 years ఈ మిషన్ మొత్తం 3 years warranty ఉంటుంది.
ఓకే.
మోటార్కి వచ్చేసి 3 HP copper winding motor వస్తుంది. దీనికి వచ్చేసి 1 year replacement warranty ఉంటుంది.
ఓకే.
అంటే మోటార్కి ఏమన్నా మీకు ఇష్యూ ఉన్నా కొత్త మోటార్ ఇచ్చేస్తారు డైరెక్ట్గా.
ఓకే, కంప్లీట్గా మోటార్ చేసి.
ఇంకా యాడ్ ఆన్ వారంటీ ఒక 1 year ఉంటుంది మోటార్కు.
ఓకే,
ఒక సంవత్సరం తర్వాత ఏదైనా ఇష్యూ వస్తే అప్పుడు వారంటీలో రిపేర్ చేసి ఇస్తారు.
సర్వీస్ ఇస్తారు. ఓకే, 1 year వరకు ఏ ప్రాబ్లం వచ్చినా motor piece to piece replace చేసేస్తారు.
అది motor replace చేసేస్తారు, పీస్ టు పీస్ రీప్లేస్ చేసేస్తారు.
ఓకే, మిగతా బాడీ మొత్తానికి అయితే 3 years ఉంటుంది.
3 years ఉంటుంది.
మోటార్కి 1 year తర్వాత అయితే కనుక రిపేర్ సర్వీస్ వారంటీ ఇస్తారు. ఓకే.
ఇది ఇంకొక విషయం ఏంటంటే ఇది అంత ఎక్కువ మోతాదులో గడ్డి పెట్టినా కూడా స్ట్రక్ అవ్వకుండా లాక్కొని వెళ్ళడానికి కారణం ఏంటంటే దీని డిజైనింగ్. మీరు ఇక్కడ దీని రోలర్ డిజైన్ కానీ, ఆ బ్లేడ్ కటింగ్ డిజైన్ కానీ అవన్నీ చూసినట్టయితే గేర్స్ కూడా రెండు వైపులా సపోర్ట్ ఉంటుంది దీనికి.
ఓకే. ఓకే.
ఇటువైపు పుల్లి ఉంటే అటువైపు ఈక్వల్ బ్యాలెన్స్ మీద బిగ్ గేర్ వీల్ ఉంటుంది.
ఓకే. ఓకే.
ఇలాంటి గేర్ వీల్స్ వచ్చేసి మనకు చైనీస్ మోడల్స్లో కనిపించవు.
ఓకే. అంటే రెండు పక్కల గేర్ మోడల్ ఉండటం వల్ల సమానంగా ఈక్వల్గా తిరుగుతుంది.
ఇది దీని స్పెషాలిటీ. ఈక్వల్గా తిరుగుతుంది. ఆ టార్క్, ఆ బ్యాలెన్స్ వల్ల ఈజీగా మీరు ఎంత లోడ్ వేసినా కూడా ఈజీగా లాగేస్తుంది.
ఓకే సార్, ఇప్పుడు గతంలో ఉన్నట్టు కూడా 3 HP మోటార్లే కదా, ఇప్పుడు కూడా అదే same motor.
Same motor
okay. అయితే మరి పవర్ సప్లై కూడా సింగిల్ పేజ్ మీద పనిచేస్తుంది.
సింగిల్ ఫేస్ మీదనే పనిచేస్తుంది.
ఓకే. అంటే
కాకపోతే ఆ 3 HP మోటార్నే ఎక్కువ పవర్లోకి ఎలా కన్వర్ట్ చేసుకుంటుంది అంటే ఇది ఈ గేర్ డిజైనింగ్ వల్ల.
ఈ గేర్ సిస్టమ్ అనేది. ఓకే.
అది
ఓకే. షేక్ గారు, ఇప్పుడు మామూలుగా ఆల్రెడీ గతంలో ఉన్న ఏంటంటే 10-15 గేదెలు ఉన్న వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నాయి, కొంచెం ప్రైస్ వాళ్ళకు ఉన్నటువంటి బడ్జెట్లో ఉంటుంది. మరి ఇది వచ్చేసి ఎలా, ఎన్ని గేదెలు, ఆవులు, లేకపోతే మేకలు, గొర్రెలు ఎన్ని ఉన్న వాళ్ళకి సపోర్ట్ చేస్తుంది?
ఇది వచ్చేసి మనకు గొర్రెల ఫామ్లో అయితే 100 పైన ఎన్నన్నా ఉండొచ్చు. మీకు 1000 గొర్రెలు ఉన్న ఫామ్లకు ఇది సపోర్ట్ చేస్తుంది, ఇదే సపోర్ట్ చేస్తుంది.
ఇదే సరిపోతుంది. ఓకే.
మీకు ఆవులు గేదెలు ఉండే వాటికి వచ్చేసే వాడికి ఒక 100 గేదెలు ఆవులు కానీ 100 గేదెలు ఆవులు కానీ ఉన్న పెద్ద పెద్ద ఫార్మ్స్ కూడా ఇది సరిపోతుంది అనమాట.
ఈవెన్ ఇప్పుడు 10-20 ఉన్న వాళ్ళకి ఏమైనా సెట్ అవుతుందంటే ప్రైస్ ఏమైనా బాగా ఎక్కువ ఉంటుందా లేకపోతే ఏంటి?
ఇది ఇంపార్టెంట్ విషయం. ఇందాక పెద్ద ఫార్మర్సు ఎక్కువ మోతాదులో కట్ చేయాలనుకున్న వాళ్ళందరూ ఈ ఆ రేంజ్ చాఫ్ కటర్స్ వచ్చేసి మనకు 50,000 60,000 ఆ రేంజ్లో ఉన్నాయి.
ఓకే.
ఇండియన్ మేడే కానీ 50,000 60,000 అలా ఉన్నాయన్నమాట.
ఓకే.
సో the main focus ఏంటంటే ఆ రేంజ్ నుంచి కొంచెం ప్రైస్ను డౌన్ చేసి మేము తీసుకొచ్చాం.
ఓకే.
ఇది యాక్చువల్ ప్రైస్ వచ్చేసి 38,000 ఇది.
ఓకే. ఎంత ప్రైస్కి వస్తుందండి ఇది? ఓకే.
ఇప్పుడు ఫస్ట్ మేము ఫస్ట్ వీడియో ప్రమోషన్ చేస్తున్నాం కాబట్టి దీంట్లో ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా ఈ వీడియో స్క్రీన్ షాట్ ఎవరైనా మాకు పెట్టినట్టయితే 2,500 నెట్ డిస్కౌంట్ ఉంటుంది దీంట్లో.
తగ్గిస్తారు. ఓకే.
అది
అంటే దాదాపుగా 35,500 పడుతుంది.
35,500తో పాటు ట్రాన్స్పోర్టేషన్ ఫ్రీ ఇస్తున్నాం.
ఓకే.
ఇందాకైతే ఆ చైనీస్ మోడల్స్ బాక్స్లో వస్తున్నాయి, ఎలాగైనా బాక్స్లో వేయచ్చు. ఇది హెవీ మోడల్, దగ్గర దగ్గర మీకు 160 కిలోస్ దాకా ఉంటుంది ఇది వెయిట్.
అవును. అవును.
దీని ట్రాన్స్పోర్టేషన్ పెద్ద సమస్య అనమాట.
అవును.
సో ఆ ట్రాన్స్పోర్టేషన్ బాధ్యత మేము తీసుకుంటాం అనమాట.
ఓకే, మీరే పంపిస్తారు.
ట్రాన్స్పోర్టేషన్ అనేది చాలా కాస్ట్లీ ఇది. సో ఆ ట్రాన్స్పోర్టేషన్ కూడా ఇంక్లూడ్ చేసిస్తున్నాం.
ఓకే.
ఆ లెక్కను చూసుకుంటే వాళ్ళకు అంటే 33,000 అలా పడినట్టు అంతే.
అలా పడినట్టే. ఓకే. దీనికి ఏమైనా ఇన్స్టాలేషన్ అలా ఉంటుందా లేకపోతే మరి ఎట్లా ఇది?
ఇది రెడీ ఇన్స్టాలేషన్. ఇన్ని రోజులు మనం ఈ చైనీస్ మోడల్స్ ఇవన్నీ మనం ఎలా చేస్తున్నాం, బాక్స్లో వేసి పెడుతున్నాం, ఆ లెగ్స్ అవన్నీ ఫిట్ చేసి మేము ఇన్స్టాలేషన్ పంపిస్తున్నాము. ఇప్పుడు ఇది ఎలా అంటే డైరెక్ట్ వచ్చేసి మనకు ఫిక్స్ అయ్యి ఉంటుంది.
ఓకే. మొత్తం మెషిన్ ఫిక్స్ అయి ఉంటుంది. ఓకే.
సింపుల్ ఎలా ప్యాకింగ్ అయ్యి వెళ్తుంది అంటే జస్ట్ ఇది ఉంది కదా, దీన్ని జస్ట్ ఇలా ఫోల్డ్ చేస్తాము, దీని అంతా ర్యాప్ చేసేస్తాం అనమాట, ఎక్కడ డ్యామేజ్ అవ్వకుండా ర్యాప్ చేసేసి సేమ్ ఇలానే ట్రాన్స్పోర్ట్ చేసేస్తాం.
ఓకే. ఓకే. ఓకే.
వెళ్ళిన తర్వాత కస్టమర్ జస్ట్ డౌన్ చేసుకోవడం, దీన్ని ఇది పెట్టుకోవడం, జస్ట్ యూజ్ చేసుకోవడం, ప్లగ్ ఇన్ చేసి.
ఓకే ఓకే సార్, ఇప్పుడు జనరల్గా ఇది రస్ట్ ఏమైనా వచ్చే తుప్పు బట్టి ఇలాంటిది ఏమైనా ఉందా లేకపోతే?
నో, ఈ మెటల్ ఏదైతే ఉందో దీంట్లో యూజ్ చేసిన మెటల్ ఐరన్ అయితే మీకు రస్ట్ వస్తుంది. ఇది జింక్ మెటల్తో మ్యానుఫ్యాక్చర్ చేసాము ఇది.
ఓకే
సో దానివల్ల రస్ట్ అనేది సమస్య ఉండదు.
సార్, మరి మూవ్ చేసుకోవడానికి తేలిగ్గానే ఉంటుంది, వెయిట్ ఉంటుంది కదా, కింద చక్రాలు అది ఇచ్చారు,
హెవీ డ్యూటీ చక్రాలు ఇచ్చాము మనం. సో మూవ్ చేసుకోవచ్చు, దాన్ని మూవ్ చేసుకోవచ్చు, మీరు ఎక్కడికైనా మూవ్ చేసుకోవచ్చు.
ఎక్కడికైనా మూవ్ చేసుకోవచ్చు సింపుల్గా. ఓకే
హెవీ డ్యూటీ ఉన్నాయి, ఎక్కడికైనా మూవ్ చేసుకోవచ్చు.
ఓకే. మామూలుగా దీని రేట్ వచ్చేసి 38,000. మన వీడియో చూసి వచ్చిన వాళ్ళకైతే కనుక 35,500కి విత్ ట్రాన్స్పోర్ట్ ఇస్తారు.
38,000 దీని రేటు, విత్ ట్రాన్స్పోర్టేషన్ ఇస్తాం.
వారంటీ గ్యారంటీలు కనుక చూసుకుంటే కనుక మొత్తం మిషనరీకి వచ్చేసి 3 years warranty ఇస్తున్నారు.
Yes,
motor work అయితే కనుక 1 year piece to piece replace, అలాగే ఇంకో సంవత్సరం వరకు రిపేర్ సర్వీస్ ఇస్తారు.
replacement, yes, add on warranty ఉంటుంది.
ఓకే, మొత్తం కంప్లీట్గా ఏమి అసలు కస్టమర్ దగ్గరికి వెళ్ళి ఇన్స్టాల్ చేయాల్సినటువంటిది ఏం లేదు, ready to use.
ఇన్స్టాల్ చేయాల్సిన అవసరం లేదు. In case ఎవరైనా సర్వీస్ అవసరమైతే తప్పనిసరి పరిస్థితుల్లో మేము పంపిస్తాం.
Okay
ఎందుకంటే చాఫ్ కట్టర్సే కాకుండా చాలా మావి రోజు ఫీల్డ్లో వెళ్తూ ఉంటాం అన్నమాట. ఎవ్రీవేర్ Andhra Telangana ఎక్కడైనా మా స్టాఫ్ ఉంటారు.
okay okay
అవసరమైతే ఎవరైనా హెల్ప్ చేస్తారు.
ఓకే, thank you అండి. అలాగే ఇప్పుడు ఈ వాడుతున్నటువంటి ఫార్మర్ ఫీడ్బ్యాక్ కూడా తెలుసుకుందాం, అసలు ఎలా ఉంది, గతంలో ఏమైనా వాడారు అనేది తెలుసుకుందాం.
ఓకే.
ఇప్పుడు మనతో మేడం లీలావతి గారు ఉన్నారు. ఆమె అయితే కనుక ఒక 6 months నుంచి ఇది వాడుతున్నామని చెప్తున్నారు. అసలు దీని పనితనం ఎట్లా ఉందో తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే.
మేడం, మీరు అసలు ఎన్ని గేదెలు, ఆవులు లేకపోతే మేకలు ఏమేమి ఉన్నాయి మీకు?
మేకలు ఆవులు ఉన్నాయి.
ఓకే, ఆవులు ఎన్ని ఉన్నాయి, మేకలు?
ఆవులు ఒక 15 ఉన్నాయి.
ఓకే, 15 ఉన్నాయి. మేకలు 10 ఉన్నాయి.
10 ఉన్నాయి.
గతంలో వేరే చాఫ్ కట్టర్లు వాడిన అనుభవం ఉందా మీకు?
వాడాము.
ఎలాంటివి వాడేవాళ్ళు?
అప్పుడు వేస్తే కట్ అయ్యే చాలా చాలా పెడితే స్ట్రక్ అయిపోయేవి.
ఓకే, తిరిగేది కాదు చక్రం.
ఆహా, ఇదే అలా కాదు, ఎంత పెట్టినా కానీ మంచిగా పనిచేస్తుంది.
ఓకే, గతంలో కట్ చేసిన ముక్కలు తినే కదా పశువులు, ఇది తినేది అది సేమ్ అలాగే తింటుంది,
ఆహా, అది కొంచెం వదిలేసేది ఉండే, ఇది క్లీన్గా తినేస్తాయి.
అసలు మొత్తం పూర్తిగా తినేస్తాయి. మేకలకైనా ఆవులకైనా ఇదే దీంతో కట్ చేసింది వేసేస్తారు, ఇంక వేరే దానికి ఇంకేం లేదు.
మేకలకి దాంతోనే పెట్టి.
ఇప్పుడు గతంలో గంటకి ఎంత మేత కట్ చేసేది, ఇదైతే ఎంత కట్ చేస్తుంది?
గతంలో గంటకి దీంట్లో హాఫ్ కట్ చేసేది, హాఫ్.
ఇప్పుడు ఉన్న మేతలో సగం కట్ చేసేది. ఇప్పుడు ఇది గంటలో దానికన్నా ఇది 2 అంతలు పనిచేస్తుంది.
ఇప్పుడు ఇదంతా కట్ చేసేస్తుంది.
ఓకే, మీకు వాడుకుంటున్నప్పుడు తేలిగ్గానే ఉంది ఇది పనితనం, అట్లా అసలు స్ట్రక్ అవటం కానీ ముక్క?
మంచిగానే, అలా ఏం లేదు.
ఓకే, మీరు ఎవరైనా ఇప్పుడు మన వీడియో చూస్తుంటారు కదా, మిగతా డైరీఫార్మ్ రైతులు వాడొచ్చా ఇది?
వాడచ్చు.
రేటు కొంచెం ఎక్కువ ఉన్నట్టుంది కదా, గతంలో ఇంకొంచెం తక్కువకి వచ్చి ఉంటాయి.
గతంలో అంటే అవి కొంచెం లో క్వాలిటీ కదా, ఇవి మంచిగా ఉన్నాయి కదా ఇవి.
ఓకే, పర్లేదు రేటు పరంగా కానీ. ఓకే, thanks అండి.
అదే.
ఫ్రెండ్స్ చూశారు కదా, పుంగనూరులో ఉన్నటువంటి Agricom వాళ్ళు అయితే కనుక ఈ చాఫ్ కట్టర్ని సప్లై చేస్తున్నారు. గతంలో ఉన్నట్టుకంటే కూడా హెవీ డ్యూటీలో పని కనుక చూసుకుంటే కనుక గంటలో అయ్యే పని దీంతో అరగంటలోనే అవుతుందని చెప్పొచ్చు. దీంట్లో గేర్లు మార్చుకునే సిస్టమ్ కూడా లేదు. మేకలకైనా ఆవులకైనా గేదెలకైనా అన్నిటికీ ఒకటే రకం సైజ్ అయితే రావడం జరుగుతుంది. ఎక్కడ కూడా స్టక్ అవడం కానీ లేదు. ఎంత మీద పెట్టినా సరే ఎంతైనా లాగేసుకుంటుంది. ఎందుకంటే మెయిన్గా దీంట్లో ఉన్నటువంటి గేర్ సిస్టమ్, ఈ పళ్ళు ఏవైతే ఉన్నాయో అవి కరెక్ట్గా మంచి ఫిక్సింగ్ రావడం వల్ల, మంచి హెవీ మోడల్ రావడం వల్ల ఏంటంటే ఎటువంటి ప్రాబ్లం లేకుండా పనిచేస్తుందని చెప్తున్నారు. అలాగే దాదాపుగా 3 years వరకు వారంటీ కూడా ఉంది కాబట్టి తీసుకున్నట్టు కనుక రైతులు ఖచ్చితంగా ఉపయోగపడేటువంటి అవకాశం ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.